భాద్రపద శుద్ధ పంచమి ఋషి పంచమి అంటారు. మానవులై పుట్టిన తర్వాత ఋషుల రుణం, దేవతల రుణం, పితృదేవతల రుణం, ఈ రుణాలన్నీ కూడా తీర్చుకోవాలి. అందులో ఋషుల యొక్క రుణం తప్పకుండా తీర్చుకోవాలి. ఈ రోజున మనం వీలున్నంత వరకు ఋషుల యొక్క పేర్లు తలుచుకోవాలి. పంచమి రోజు పొద్దుటే లేచి తలారా స్నానం చేసి కాసేపు విఘ్నేశ్వర ధ్యానం చేశాక సప్త ఋషులను, కౌండిన్యుడు, అత్రి, మరీచి మొదలైనటువంటి ఋషులను, ముఖ్యంగా వ్యాసుడిని తప్పకుండా తలుచుకోవాలి. ఋషుల పేర్లు చెప్పి ఈ ఋషులు రాసినటువంటి పుస్తకాలు లోకంలో ప్రచారం చేస్తున్న మహానుభావున అయినటువంటి గురువులందరినీ తలుచుకోవాలి. గురు పూజ చేయటం మంచిది. ఋషుల వలె జీవితం సాగిస్తున్నటువంటి పౌరాణికులను ఈరోజు పూజిస్తే సకల దేవతలు అనుగ్రహిస్తారు. ఋషి రుణం తీరుతుంది. ఋషి పంచమి రోజు సాయంత్రం వేళ శివాలయంలో ప్రదక్షిణ చేసి శివుణ్ణి దర్శనం చేసుకోవటం చాలా మంచిది. అందున ప్రదోష కాలంలో శివ దర్శనం చాలా మంచిది. ఇప్పుడు తర్వాత ఋషి పంచమి యొక్క వ్రతం కథ ఇక్కడ చెప్తున్నారు, అది కూడా తెలుసుకుందాం. ఈ ఋషి పంచమి వ్రత కథ ఈ అన్నిట్లోకి కూడా అత్యుత్తమమైనది. ఏదో చెప్పమని ధర్మరాజు కోరినప్పుడు అందుకు సమాధానంగా శ్రీకృష్ణుడు చెప్పిందే ఋషి పంచమి వ్రత కథట. స్త్రీ దోషాలకు పరిహారంగా జరుపుకునే ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష పంచమి రోజున ఆచరించాలి. ఈ రోజున నదీ తీరానికి వెళ్ళి దంతధావనం, పరిమళ ద్రవ్యాలతో మంత్రపూర్వకంగా స్నానం చెయ్యాలి. ఆ తర్వాత ఆ నదీ జలాన్ని తీర్థంగా తీసుకుని అక్కడ హోమం చెయ్యాలి. ఇంటికి చేరుకున్న తర్వాత వ్రతానికి సంబంధించిన వేదికను, పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. మట్టితో కానీ రాగితో కానీ కలసం పెట్టుకుని అందులో నీటిని, పంచరత్నాలను ఉంచాలి. అష్టదళ పద్మం వేశాక సంకల్పం చెప్పుకోవాలి. గణపతిని పూజించి గంగా, యమున, కృష్ణ, తుంగభద్ర తదితర నదుల నామాలను, మహర్షుల నామాలను స్మరించుకోవాలి. సప్త ఋషులను, అరుంధతిని పూజించాలి. ఆ తర్వాత కథ చెప్పుకుని వాయన దానాలు ఇవ్వాలి. ఇలా 7 సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకుని తర్వాత ఉద్యాపన చెప్పుకోవాలి. ఇక ఈ వ్రతం జరుపుకోవడానికి కారణంగా చెప్పబడుతున్న కథ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వం విదర్భ దేశంలో సుమిత్రుడు జయశ్రీ అనే దంపతులు నివసించేవాళ్ళు. వేదశాస్త్ర పండితుడైన సుమిత్రుడు భార్య విధేయుడు. అందువలన ఆమె ఋతుదోషాలను పట్టించుకోకుండా నడుచుకుంటున్నా చూస్తూ ఊరుకునే ఉండేవాడు. సుమతి అనే కుమారుడు జన్మించిన కొంతకాలానికి వాళ్ళు కాలం చేశారు. సుమతికి చంద్రావతితో వివాహం జరిగింది. నియమ నిష్టలను పాటిస్తూ వాళ్ళు అన్యోన్యంగా కాలం గడుపుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఋతుదోషానికి పాల్పడిన కారణంగా కుక్కగా జయశ్రీ ఆ విషయంలో అడ్డు చెప్పనందున ఆమె భర్త సుమిత్రుడు ఎద్దుగా జన్మించారు.
బానే వినపడతా ఉంది.
కుక్కగా జయశ్రీ పుట్టింది. అడ్డు చెప్పనందున ఆమె భర్త సుమిత్రుడు ఎద్దుగా జన్మించారట. కొడుకు పట్ల తీరని ప్రేమానురాగాల కారణంగా వాళ్ళు సుమతి ఇంటికి చేరుకున్నారు. ఒక రోజున సుమతి తన ఇంట్లో పితృకార్యాన్ని నిర్వహిస్తూ ఉండగా ఒక పాము వచ్చి పాయసం తాగేసి అదే పాత్రలో విషం కక్కి వెళ్ళిపోయింది. కుక్క రూపంలో ఉన్న జయశ్రీ ఈ దృశ్యం చూసి మిగిలిన పాయసాన్ని బ్రాహ్మణులకు వడ్డిస్తే ప్రమాదమని భావించి చంద్రావతి చూస్తుండగా వాటిని తాకింది. ఆవేశంతో ఆమె కర్రతో ఆ కుక్కను కొట్టి మళ్ళీ పాయసాన్ని సిద్ధం చేసింది. ఇక సుమతి ఒకవైపున పితృకార్యాన్ని శ్రద్ధగా నిర్వహిస్తూనే మరోవైపున బాగా పొద్దుపోయేదాకా ఎద్దుతో పొలం పనులు చేయించాడు. ఆ రాత్రి ఎద్దు కుక్క రెండూ కూడా తమకు ఎదురైన అనుభవాన్ని గురించి చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి. నియమనిష్టల కారణంగా తనకి సంక్రమించిన కొద్దిపాటి శక్తితో ఆ ఎద్దు కుక్కల ఆవేదనను సుమతి అర్థం చేసుకుంది. తపోబల సంపన్నులను కలుసుకుని విషయాన్ని వివరించాడు. పూర్వజన్మ పాప ఫలితంగానే తల్లిదండ్రులు అలా జన్మించి అవస్థలు పడుతున్నారని, పాప విముక్తి కోసం ఋషి పంచమి వ్రతం చేయాలని తెలుసుకున్నాడు. సుమతి ఈ వ్రతం ఆచరించగానే కుక్క ఎద్దు రూపాల్లో ఉన్న ఆయన తల్లిదండ్రులు తమ దేహాలను వదిలి పుణ్యలోకాలకు తరలిపోయారు. ఆనాటి నుంచి ఈ వ్రతాన్ని ఎందరో ఆచరించి తగిన ఫలితాలను పొందినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.